హాయ్ అండి. ఈరోజు వేడివేడి కారం కారంగా శనగపప్పు వడలతో మీ ముందుకు వస్తున్నాను. సో అలాగైతే video కంటిన్యూ చేద్దామా? Welcome back to Sushanthi vlogs. ఇక్కడ నేను శనగపప్పు 2 గంటలు నానబెట్టానండి. 2 గంటలు నానబెడితే చాలు. దాంతోపాటు మనకి కావాల్సిన పదార్థాలు సబ్సిగ సొప్పు అంటారు కర్ణాటకలో, అదేస్తే వడలు చాలా టేస్ట్గా వస్తుంది. సబ్సిగ సొప్పు అరకట్ట, కొత్తిమీర పావు కట్ట, పుదీనా ఒక 2 టేబుల్ స్పూన్ లాగా, ఎక్కువ వేయకూడదండి, డామినేట్ చేస్తుంది. మా ఇంట్లో చిన్న ఉల్లిపాయలు ఉన్నాయి, ఒక 10 తీసుకున్నాను. పెద్ద ఉల్లిపాయలు అయితే ఒక 4 తీసుకోండి. దాంతోపాటు 8 నుండి 10 ఎండుమిర్చి, ఒక 8 పచ్చిమిర్చి, ఒక తెల్లుల్లి, అల్లం 1 ఇంచు, కరివేపాకు 2 రెబ్బలు, జీలకర్ర. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి, తెల్లుల్లి, అల్లము, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుని కచ్చాపిచ్చిగా రుబ్బుకుని ఇలాగ వచ్చేద్దాం. తర్వాత ఇందులో నానబెట్టిన శనగపప్పు వేసుకుని నీరు వేయకుండా గట్టిగా రుబ్బాలి. రుబ్బేటప్పుడు మనకి అక్కడక్కడ పలుకులు ఉన్నా పర్వాలేదు, చాలా బాగుంటుంది. మళ్ళీ ఆ ముద్ద వచ్చేసి నైస్గా పేస్ట్ లాగా రుబ్బొద్దండి, ఇలా బరబరగా ఉండాలి, ఓకేనా? ఉల్లిపాయ ముక్కల్ని ఇలా సన్నంగా చాప్ చేసుకున్న తర్వాత మనం రుబ్బుకునే ముద్దలోన వేసుకోవాలి. అది అయిన తర్వాత మనం సబసిగ సొప్పు అని చెప్పాను కదా, కర్ణాటకలో దొరుకుతుంది, అది వేసుకుంటే చాలా బాగుంటుందండి. అవి కూడా సన్నంగా కట్ చేసి కొత్తిమీర కూడా సన్నంగా కట్ చేసుకుని వేసుకోవాలి. నెక్స్ట్ పుదీనా కూడా సన్నంగా కట్ చేసుకోవాలండి. మీ దగ్గర ఏమైనా మునగాకు ఉన్నట్టుంటే పుదీనా వేసుకున్నాం కదా, అంత క్వాంటిటీ మునగాకు వేసుకున్నారంటే ఈ శనగపప్పు గారెలు చాలా టేస్ట్గా వస్తుంది. కరివేపాకు కూడా అంతేనండి, సన్నంగా కట్ చేసుకుని వేసుకోవాలి, చాలా బాగుంటుంది. జీలకర్ర ఒక అర టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఆర్గానో ఒక అర టేబుల్ స్పూన్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఉప్పు అర టేబుల్ స్పూన్ అండి. ఫస్ట్ మనం 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసాం కదా, ఇప్పుడు అర టేబుల్ స్పూన్. దాంతోపాటు బియ్యం పిండి ఒక 2 టేబుల్ స్పూన్ వేస్తే వడలు వచ్చి గరిగరిగా, కరం కరంగా, క్రిస్పీగా చాలా బాగుంటుంది. అన్నీ వేసి ఇలా కలుపుకోవాలి. ముద్ద వచ్చి మనకి గట్టిగా ఉండాలండి. బై ఛాన్స్ పల్సగా అయిపోయింది అంటే మీరు శనగపిండి అయినా బియ్యం పిండి అయినా ఎక్స్ట్రా ఒక 2-3 టేబుల్ స్పూన్ వేసుకొని కలుపుకోండి. అందుకే మనం రుబ్బేటప్పుడు ఎప్పుడు కూడా నీరు వేసుకోకుండా గట్టిగా రుబ్బుకోవాలి. ఇలా గట్టిగా లడ్డూలాగా అవ్వాలి, ఓకేనా? పలసగా అయిందంటే నో వర్రీ అండి. అందులో మనం శనగపిండో లేదా బియ్యం పిండి ఒక 2-3 టేబుల్ స్పూన్ కలిపేసి గట్టిలాగా చేసుకోవచ్చు. ఇలా ఫస్ట్ మనం అన్ని ఉండలు రెడీ చేసి పెట్టేసినామంటే ఒత్తేటప్పుడు మనకి ఏ ఇబ్బంది లేకుండా బాగా అయిపోతుంది. ఇక్కడ నేను చేతులకి నూనె కానీ నీరు కానీ ఏమీ అప్లై చేయలేదండి. ఆ ముద్ద తీసుకుని ఇలాగ మనం ఒత్తుకున్నామంటే రౌండ్గా బాగా వస్తుంది. అంత మన చెయ్యికి అంటదు, గట్టిగా ఉండాలి. అదొకటి జాగ్రత్త చూసుకుంటే వడలేసేటప్పుడు ఏ ఇబ్బంది లేకుండా ఆరాంగా అయిపోతుంది. ఇక్కడ నేను ఒక అర లీటర్ నూనె వేడి చేస్తాను. నూనె వేడి అయిన తర్వాత ఇలా చేతిలో ఒత్తుకొని వేసుకోవాలి. మనం వడలేసినప్పుడు లో ఫ్లేమ్గా ఉండాలి. ఒక 4-5 వడలు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే వడలు ఈ కలర్ వస్తే మనకి లోన కూడా ఈక్వల్గా ఉడుకుతుంది. లేదంటే లోన పచ్చిగా ఉంటుంది, బయట మాత్రం కలర్ వచ్చి ఉంటే లోన పచ్చిగుంటే బాగోదు తినడానికి. ఇప్పుడు ఇక్కడ కర్ణాటకలో వెదర్ చూస్తే ఎప్పుడూ వర్షమేనండి. గాలి, వర్షము, సూర్యుడు మాకు కనిపించే 2 నెలలు అయ్యిందండి. స్నానంకి సోలార్ నీరు కూడా దొరకకుండా ఇబ్బంది పడుతున్నాం మేము. ఈ వర్షాకాలంలో సాయంకాలం masala vada, bajji, bonda వేడి వేడి మసాలా టీతో ఈ masala vada తింటే సూపర్ కాంబినేషన్ అండి. మీకు ఈ masala vada video ఇష్టమైతే like, share and subscribe to Sushanthi vlogs. Signing off me sushanthi. ఓకేనా? అందరికీ బాయ్.